హాయ్ ఫ్రెండ్స్ మీరు చూస్తున్నారు విహెచ్ ఫార్మా ఛానల్ ఫ్రెండ్స్ ఎవరైతే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో ముందు సబ్స్క్రైబ్ చేయండి సబ్స్క్రైబ్ నేను ఎందుకంటే చేయమనేది కొత్త వీడియోలు ఏమైనా మనం అప్లోడ్ చేస్తే ఫస్ట్గా మీకు రావటం అనేది జరుగుతుంది సో దాని గురించి సబ్స్క్రైబ్ చేయమంటున్నాను అదేవిధంగా లైక్ చేయండి కామెంట్ చేయండి ఫ్రెండ్స్ ఇరవై తొమ్మిది ఐదు రెండు వేల ఇరవై నాలుగు బుధవారం శ్రావణ నక్షత్రం ఉదయం ఎనిమిది గంటల నలభై నిమిషాల వరకు నడుస్తుంది సో ఎనిమిది గంటల నలభై ఒకటి నుంచి ధనిష్ట నక్షత్రం నడుస్తుంది ఇరవై తొమ్మిది ఐదు రెండు వేల ఇరవై నాలుగు బుధవారం ఉదయం ఎనిమిది గంటల నలభై నిమిషాలకు శ్రావణ నక్షత్రం నడుస్తుంది సో ఎనిమిది గంటల నలభై ఒకటి నుంచి ధనిష్ట నక్షత్రం నడుస్తుంది సో ఇది మన సబ్స్క్రైబర్లు ప్రతి ఒక్కరు ఇది గమనించవలసిందిగా కోరుచున్నాను అదేవిధంగా బోహుల పక్షం నడుస్తుంది సో ఈరోజు వినయ్ కలర్స్ అదేవిధంగా లాసాయ్ కలర్ చూద్దాం ముందుగా విన్నయ్ కలర్స్ చూసినట్లయితే నెమలవన్నీ కాకి నెమలవన్నీ కాకి కోడి కోడి విన్నయ్ కలర్స్ నెమలవన్నీ కాకి నెమలవన్నీ కాకి కోడి కోడి సో ఫ్రెండ్స్ వినయ కలర్స్ ఈ విధంగా ఉన్నాయి అదే అదేవిధంగా లాసే కలర్ చూసినట్లయితే ఎర్ర కాకి కోడి పచ్చ డేగా నల్లపొడ కోడి లాసే కలర్స్ ఎర్ర కాకి కోడి పచ్చ డేగా నల్లపొడ కోడి సో ఫ్రెండ్స్ లాసే కలర్స్ ఈ విధంగా ఉన్నాయి అదే విధంగా మనకు నక్షత్రం బట్టి ఈ విధంగా నడుస్తున్నాయి సో అదే విధంగా మనకు రోజుకొచ్చి ఐదు జాములు అనేవి నడుస్తాయి సో జాముల ప్రకారం ఏ విధంగా ఉన్నాయో ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్ జాముల ప్రకారం చూసినట్లయితే మొదటి జాము ఉదయం ఆరు గంటల నుండి ఎనిమిది గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు ఈ జాము అనేది నడుస్తుంది మొదటి జాము ఉదయం ఆరు గంటల నుండి ఎనిమిది గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు ఈ జామనేది నడుస్తుంది సో జామ్ ప్రకారం చూసినట్లయితే పింగళ రాజ్యం కాకి భోజనం నెమలి గమనం కోడి నిద్ర డేగలాసు సో ఫ్రెండ్స్ మొదటి జామ్ ప్రకారం చూసినట్లయితే పింగళారాజ్యం కాకి భోజనం నెమలి గమనం కోడి నిద్ర డ్యాగలాసు సో ఫ్రెండ్స్ మొదటి జామ్ ప్రకారం ఈ విధంగా నడుస్తుంది అదేవిధంగా రెండవ జాము చూసినట్లయితే రెండవ జాము చూసినట్లయితే ఉదయం ఎనిమిది గంటల ఇరవై ఆరు నిమిషాల నుండి పది గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు ఈ అనేది నడుస్తుంది రెండవ జాము ఉదయం ఎనిమిది గంటల ఇరవై ఆరు నిమిషాల నుండి పది గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు ఈ అనేది నడుస్తుంది సో జామ్ ప్రకారం చూసినట్లయితే కోడి రాజ్యం నెమలి భోజనం పింగళ గమనం డ్యాగ నిద్ర కాకిలాసు సో ఫ్రెండ్స్ రెండో జామ్ ప్రకారం చూసినట్లయితే కోడి రాజ్యం నెమలి భోజనం పింగళ గమనం డ్యాగ నిద్ర లాసు సో ఫ్రెండ్స్ రెండో జామ్ ప్రకారం ఈ విధంగా నడుస్తుంది అదే విధంగా మూడవ జాము చూసినట్లయితే మూడవ జాము చూసినట్లయితే ఉదయం పది గంటల నలభై ఎనిమిది నిమిషాల నుండి మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల వరకు ఈ అనేది నడుస్తుంది మూడవ జాము ఉదయం పది గంటల నలభై ఎనిమిది నిమిషాల నుండి మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల వరకు ఈ అనేది నడుస్తుంది సో జామ్ ప్రకారం చూసినట్లయితే రాజ్యం పింగల భోజనం కోడి గమనం కాకి నిద్ర నెమలిలాసు సో ఫ్రెండ్స్ మూడో జామ్ ప్రకారం చూసినట్లయితే రాజ్యం పింగల భోజనం కోడి గమనం కాకి నిద్ర నెమలిలాసు సో ఫ్రెండ్స్ మూడో జామ్ ప్రకారం ఈ విధంగా నడుస్తుంది అదేవిధంగా నాలుగవ జాము చూసినట్లయితే నాలుగవ జాము చూసినట్లయితే మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల నుండి మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు ఈ అనేది నడుస్తుంది నాలుగవ జాము మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల నుండి మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు ఈ అనేది నడుస్తుంది సో జామ్ ప్రకారం చూసినట్లయితే కాకి రాజ్యం కోడి భోజనం డేగ గమనం నెమలి నిద్ర పింగళాలాసు సో ఫ్రెండ్స్ నాలుగో జామ్ ప్రకారం చూసినట్లయితే కాకి రాజ్యం కోడి భోజనం డేగ గమనం నెమలి నిద్ర పింగళ లాసు సో ఫ్రెండ్స్ నాలుగో జామ్ ప్రకారం ఈ విధంగా నడుస్తుంది అదేవిధంగా ఐదవ జాము చూసినట్లయితే ఐదవ జాము చూసినట్లయితే మధ్యాహ్నం మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు ఈ జామ్ అనేది నడుస్తుంది ఐదవ జాము మధ్యాహ్నం మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు ఈ జాము అనేది నడుస్తుంది సో జామ్ ప్రకారం చూసినట్లయితే నెమలి రాజ్యం డేగ భోజనం కాకి గమనం పింగళ నిద్ర కోడి లాసు సో ఫ్రెండ్స్ ఐదో జామ్ ప్రకారం చూసినట్లయితే నెమలి రాజ్యం డేగ భోజనం కాకి గమనం పింగళ నిద్ర కోడి లాసు సో ఫ్రెండ్స్ ఐదవ జామ్ ప్రకారం ఈ విధంగా నడుస్తుంది అదేవిధంగా అనేది టైమింగ్ కరెక్ట్గా చూడండి అనేది టైమింగ్ కరెక్ట్గా చూడండి మొదటి జాము రెండవ జాము మూడవ జాము నాలుగవ జాము ఐదవ జాము అనేది టైమింగ్ కరెక్ట్గా చూడండి అదేవిధంగా బుధవారం ఉదయం ఎనిమిది గంటల నలభై నిమిషాల వరకు శ్రావణం నడుస్తుంది సో ఎనిమిది గంటల ఒక నిమిషం నుంచి ధనిష్ట నక్షత్రం నడుస్తుంది సో మన సబ్స్క్రైబర్లో ఇది గమనించవలసిందిగా కూర్చున్నాను